చేస్తాం. ఆ షట్టర్లు పోయినాయి, ఏం రిపేర్ చేసుకుంటే మూడు లక్షలు అయితే మొత్తం తయారవుతుంది. ఈ కాలువ ఎప్పుడు నీళ్ళు అయిపోతారా? జనవరి ఇరవై ఫిబ్రవరికి చోలో పడతా మేము వచ్చి వేయండి చూద్దాం ఎందుకు కాదు. అరే రోజు ఇంట్రెస్ట్ పెట్టండి, నీళ్ళు రాకపోతే మన బతుకు తెరువు లేదు. ఎవరో గవర్నమెంట్ అండి, ఏంది గవర్నమెంట్? ఏందిరా గవర్నమెంట్? మీరే గవర్నమెంట్. ఏటిగా మీరు మనుషులు తిట్లయిపోయినారు. తెరికి ఏ నవ్వద్దురా తన్నే నా కొడక, నిన్ను అట్లా కాలువలో వేసి సిగ్గులే. ఎంత నీ వయసు? ఎంత నీ వయసు? వాడి వయసు ఎంత అడుగురా, వాడి వయసు ఎంత అడుగు. ఓయ్ రమ్మంటావా? నీ వయసు చెప్పు. పర్వాలేదు నాకు సారీ అట్లా ఏ పిల్లోడు కనొస్తాను అంటే నువ్వు నేను ఒకటే లేవు, సారీ ఏమనుకోను. పిల్ల నా కొడుకులంతా ఉన్నారు ఇక్కడ. ఆయనకి అరవై అంటే ఇష్టపెట్టి ఆయన పాపం ఇక్కడికి వచ్చింది గొప్ప. ఏంట్రా మీ పరిస్థితిలో? ఒక్కరోజు కష్టపడితే సంవత్సరం అంతా హ్యాపీగా ఉంటుంది. ఈసారి నేను ఒప్పుకోను. ప్రతి ఒక్కరికి కర్యాల మీద బతికే వాళ్ళంతా నేను తిరుగుతా, రండి మీరందరూ రండి, ఎలా ఉంటుందో చూపిద్దాం. అరే పోయిందే కాలం. మా ఊర్లో కొత్త సిస్టమ్ పెట్టినా, జనవరి నుంచి చెత్త మీ ఇంటికాడ కనిపిస్తే ఏం చేయాలో చెప్పి చెప్పి సాలైంది. కరెంట్ అనేది చేస్తే నీళ్ళన్నీ ఏమి ఇంకేం చేయమంటారు, ఏం చేయమంటారు చెప్పు. ఇవన్నీ చేస్తే ఏం బాయ్ నా కొడుకు ఇట్లా చేస్తాడే అంటారు. అంతేనా మీరు అనేది? ఏ బుద్ధి లేదో కాలో కదరా మీ అమ్మ నా కొడుకులారా. మీ మీ మీకోసం కదా గవర్నమెంట్ తవ్వించినది, ఎవరో పెద్ద ఆయన తవ్వించినది, అది కూడా చేసుకోలేరా? No no, system has to be change. Change కాదు. ఇంకా మీరు అనుకుంటున్న ఫ్యూచర్లో అగ్రికల్చరే మన ఆంధ్రప్రదేశ్కు పిల్లలకు చదువులు ఉండవు, పిల్లలకు ఉద్యోగాలు ఉండవు. ఇన్ని ఎకరాలు చేసుకుని సైదున రెండు నెలలు. అప్పుడు మా మా తాతగారు నలభై చెట్లు వేస్తాడు మామిడి చెట్లు, నేను దగ్గర దగ్గర ఎనభై చెట్లు వేసినా. ఇప్పుడు చదివినాను, చదివితే ఒక ఎకరాలో ఐదు వందల అరవై చెట్లు వేస్తున్నారు. సిస్టమ్ మారుతుంది అగ్రికల్చర్లో కూడా.